అందరికీ నమస్కారం. జంగారెడ్డిగూడెం పుర ప్రజలకి నేను ఆర్టీఓగా మనవి చేసేది ఏమంటే, ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనం నడిపే ప్రతి వారు హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపవలసిందిగా మరియు వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రవాణా వాహనములకు ట్యాక్స్ త్రైమాసిక పన్ను చెల్లించి వాహనాన్ని నడుపుకోవాల్సిందిగా చెప్తున్నాను. అదే రకంగా రహదారి భద్రతలో భాగంగా ప్రతి ఒక్కరూ సహకరించి చట్ట ప్రకారం అన్ని రికార్డులు సరిగా పెట్టుకొని వాహనాన్ని నడుపుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరియు ప్రతి వాహనదారు తమకు ఉన్న సమ వాహనానికి సంబంధించిన రికార్డులన్నీ వెరిఫై చేసుకొని, ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి ఇక్కడ వెరిఫై చేయించుకొని వాళ్ళ వాహనానికి అన్ని రికార్డులు అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.